బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం 1265 లైవ్ ఎపిసోడ్లో అనంత్ భాయ్ ద్వారా శరీరం వదిలేసిన తర్వాత ఆత్మల ప్రయాణం చేరుకునేటువంటి విధానం, 4 మార్గాలు ఉన్నాయి అంటూ చెప్తూ ఉన్నటువంటి విషయం యొక్క టాపిక్ గురించి ఈరోజు మనం తెలుగులో తెలుసుకుందాము. జీవుడు శరీరం వదిలేసిన తర్వాత ఎలా ఎలా ప్రయాణం చేస్తారు అంటే, ఒకటి మరి కర్మముక్తి మనగా ఉత్తరాయణం యొక్క గతి, సాంధ్యోముక్తి. దీన్ని రెండోది ఉత్తరాయణ గతి అనగా దేవయాన మార్గం అని అంటూ ఉంటారు. పితృయాన మార్గము అనగా దక్షిణాయన మార్గముగా చెప్తూ ఉంటూ ఉంటారు. జాయస్వ మిశ్రస్వ గతి అంటే ఈ 4 పద్ధతి గతుల ద్వారా ప్రయాణం జీవుడు చేస్తూ ఉంటారు అని వేదాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ పురాణాల్లోనూ కూడా మనకు ఈ విషయాలు మనకు అర్థమవుతూ అవగతమవుతూ ఉంటాయి. దీని యొక్క ఆధారంతో ఇక్కడ రాయబడి ఉంది. జీవన్ముక్తి అంటే సంధ్యోముక్తి అనగా జీవన్ముక్తి. సిద్ధ మహాత్ములు బ్రహ్మ ఋషి వశిష్ఠ తమ యొక్క జీవిత కాలంలోనే కూడా అనేక జన్మల యొక్క సంచిత శుభ కర్మలను బ్రహ్మ జ్ఞానం అనే అగ్నిలో భస్మం చేసుకొని బ్రహ్మ సాక్షాత్కారము పొందిన అనంతరము జీవన యాత్ర నిర్వహణ చేసి దానికి సంబంధిత కర్మల్లో కూడా ఆసక్తి మమత అనేది లేకుండా కారణం వల్ల కర్మల యొక్క ఫలాన్ని ఆయన తీసుకోలేదు, ఆయనకి లభించలేదు. ప్రారబ్ధ కర్మలను భోగాన్ని పూర్తిగా క్షీణింప చేసుకున్నాడు. అనగా ప్రారబ్ధ కర్మలు అనేవి ఎప్పుడైతే సమాప్తమవుతాయో ఇక జీవుడికి జన్మ అనేది ఉండదు అని మనకు తెలిసిన విషయమే. కాబట్టి కర్మల్ని అనుభవించటం అనేది ప్రారబ్ధ కర్మలు లేకపోతే అనుభవించటం అనేది ఉండదన్నమాట. ప్రారబ్ధ కర్మలు అనేది 3 కర్మల యొక్క ఫలస్వరూపంగా ఉంటుంది. సంచిత కర్మలు, క్రియామాన కర్మలు, ప్రారబ్ధ కర్మలు అని. ఇది స్థూల సూక్ష్మ కారణ అనే 3 శరీరముల యొక్క మాధ్యమంతో జీవుడు పునర్జన్మని పొందుతూ ఉంటూ ఉంటారు. అనగా ఇలా జీవన్ముక్తి మహాత్మా ఎప్పుడైతే స్థూల శరీరమును వదిలిపెడుతూ ఉంటారో 3 కర్మలు కూడా నశిస్తూ ఉంటూ ఉంటాయి. అనగా ఎప్పుడైతే లోపల సూక్ష్మ కారణ శరీరంని త్యాగం చేస్తూ ఉంటారో రెండో లోకంలోకి వెళ్ళగలుగుతూ ఉంటూ ఉంటారు. అంటే శరీరం అనేది వెళ్ళదు, స్థూల శరీరం అనేది వెళ్ళదు, మన సూక్ష్మ శరీరంతో పోతూ ఉంటుంది. కారణ శరీరాన్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అంటే స్థూల శరీరం లోపల సూక్ష్మ శరీరం, కారణ శరీరం ఉంది. వీటిని కూడా త్యాగం చేసి వేరే లోకంలోకి వెళ్ళటం అనేది కూడా కుదరదు. అంటే తత్కాల అక్కడే సమయముక్తి అనేది అయిపోతూ ఉంటుంది. ఏ విధంగా ఘంటాకాశ ఆకాశము మరి గడ ఏ విధంగా కుండ పగిలిపోవటంతో లోపల ఉన్నటువంటి ఆకాశము, అంటే ఏదైనా కుండ లోపల స్పేస్ ఉంది అంటే స్పేస్ లోపల ఆకాశతత్వం ఉందనే కదా. ఆ ఆకాశతత్వం మహా ఆకాశంలో లీనమైపోతుంది. కుండలో ఉన్నప్పుడు ఆకాశతత్వం, అది కుండ పగిలిపోయినప్పుడు అది మహా ఆకాశంలోకి లీనమైపోతూ ఉంటుంది. మహాత్మా అలాంటి అదే విధంగా మహాత్మా బ్రహ్మలో లీనమైపోతూ ఉంటారు అని వేదంలో చెప్పబడి ఉన్నదన్నమాట. గీతలో కూడా అదే విధంగా దీని యొక్క వివరణ కూడా మనకు ఇవ్వటం జరిగింది. ఏ యోగి అయితే ధ్యానము, ధారణ, సమాధి ద్వారా బ్రహ్మానుభూతి అనంతరం శరీరాన్ని త్యాగం చేస్తూ ఉంటారో వాళ్ళు రాత్రి పగలు, శుక్లపక్షము, కృష్ణపక్షము, ఉత్తరాయణం, దక్షిణాయనం ఎప్పుడైనా కూడా శరీరాన్ని త్యాగం చేసి సూక్ష్మ కారణ శరీరము జ్యోతిర్మయంగా చేసుకొని దేవతగా అప్పటి నుండి వాళ్ళు దేవతలు తీసుకొని వెళ్తారు, దేవలోకానికి వెళతారు అంటారు. అక్కడి నుంచి శుక్లపక్షం యొక్క అభిమానిగా దేవతలకు అప్పజెప్పటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ అభిమాని దేవత ఉత్తరాయణం 6 నెలలు ఉంటూ ఉంది. ఉత్తరాయణం 6 నెలలు, దక్షిణాయనం 6 నెలలు ఉంటుందని మనకు తెలుసు. అంటే దేవతలకు ఈ విధంగా ఉత్తరాయణము ఉంటుంది. శరీరం యొక్క వారి యొక్క శరీరం యొక్క సంవత్సరము అభిమాని దేవత తీసుకొని వెళ్తారు. ఈ యొక్క సంవత్సరంలో అభిమాని దేవత సూర్య మండలంలోకి తీసుకొని వెళ్ళటం జరుగుతుంది. అక్కడి నుండి చంద్రమండలంలోకి తీసుకొని వెళ్ళటం జరుగుతుంది. చంద్రమ నుండి విద్యుత్తు పొందినటువంటి ఆత్మ అక్కడ నుండి మరి మానవ్ అమానవ్ పురుష్ బ్రహ్మను పొందుతూ ఉంటూ ఉంటారు. వాళ్ళ యొక్క దేవయాన మార్గం ఇది అని చెప్తారు. దీన్ని ప్రాప్తి పొందినటువంటి యోగి పునర్జన్మను అనేది పొందరు. అందుకనే ఇక్కడ బృహదారణ్యోపనిషత్తులో 6వ అధ్యాయంలో బ్రాహ్మణుడు 15వ మంత్రంలో ఈ మాట వచ్చిందన్నమాట. మూల మంత్రము ఈ విధంగా కూడా వర్ణించారు. ఉపనిషత్తులంటే మంత్రాలతోటే ఉంటూ ఉంటుంది. మంత్రం కంటే దాని యొక్క భావంలోకి మనము అర్థంలోకి వెళదాము. దేవయాన గతి అంటే బ్రహ్మవేత్తల యొక్క గతి. పూర్తిగా బ్రహ్మబోధ అనేది జరుగుతూ ఉంటుంది. బ్రహ్మలోకం యొక్క సుఖము అనుభవించిన అనంతరం బ్రహ్మలోకం నుండి ముక్తి కోరుకుంటూ ఉంటారు. ఆ యోగులు కూడా బ్రహ్మలోకంలో భోగ అనంతరం బ్రహ్మలోకం నుండి ముక్తి అనేది లభిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క ఉపనిషత్తు మంత్రాలు ఏమని అంటున్నాయంటే, పగలు, పక్షము, మాసము, రోజు, పక్షము, మాసము అనగా కాలము కాదు, కానీ కాలం యొక్క అభిమాని దేవతల నుండి ఇవన్నీ వస్తాయి అని తాత్పర్యం అన్నమాట. ఈ యొక్క విషయాన్ని భగవద్గీతలో కూడా 8వ అధ్యాయంలో ఇప్పుడు చెప్పబడి ఉన్నది. ఈ యొక్క దీని యొక్క భావము అంటే దాని యొక్క భావం ఏంటి అంటే, కాలశబ్దము అనేది అర్థం చేయించడానికి ముందు ఏదైతే భగవంతుడి యొక్క పేరు శృతి గతి అని ఏ విధంగా అంటామో, శరీరం త్యాగం చేసిన తర్వాత యోగులు అయితే వాపసు తిరిగి రారు అనే విషయాన్ని ఇక్కడ చెప్పారనమాట. అంటే ఏ కాలంలో అయితే మరి శరీరం వదిలేయటం జరుగుతుందో వాళ్ళు తిరిగి రారు అన్నదానికి నిర్ధారించబడుతుంది. వారు చేరుకునేటువంటి ప్రయాణం చేసే ఆత్మ యొక్క గతిని బట్టి కూడా ఉంటూ ఉంటుంది. ఈ యొక్క కాలమును అనగా రెండు మార్గాలను కూడా మనము ఇక్కడ చెప్పుకుందాము. ఫస్ట్ మార్గం, ఏ మార్గంలో జ్యోతిర్మయ అగ్ని అభిమాని దేవత, రోజు అభిమాని దేవత, శుక్లపక్షం యొక్క అభిమాని దేవత, ఉత్తరాయణములో 6 నెలలు అభిమాని దేవతగా ఉంటూ ఉంటారు. ఆ యొక్క మార్గంలో చనిపోయినప్పుడు వాళ్ళు బ్రహ్మవేత్త యోగి అయితే ఉపయుక్తమైనటువంటి దేవతల ద్వారా ఈ యొక్క క్రమంలో తీసుకొని వెళ్ళటం జరుగుతుంది, బ్రహ్మను పొందటం జరుగుతుంది అని అంటూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ కొంతమందికి డౌట్ వస్తూ ఉండొచ్చు. ఉపనిషత్తులు మరి గీతలో కూడా పక్షము ఆది నుండి కాలము కదా జ్ఞానం చెప్పింది. ఎందుకంటే కాలం యొక్క అభిమాని దేవత ఉంటే భీష్మ పితామహుడు దక్షిణాయనంలో శరీరము వదిలేందుకు వేశాడు అంటే వాళ్లకు తండ్రి యొక్క వరదానం మరియు యోగ శక్తి యొక్క ప్రభావంతో ఉత్తరాయణం యొక్క ప్రతీక్ష అనేది చేయటం జరిగింది. ఉత్తరాయణం వచ్చేదాకా ఆయన తన యొక్క ఆత్మను శరీరం నుండి వదిలేయకుండా మరి స్వచ్ఛంద మరణం యొక్క వరము తండ్రి ద్వారా పొందినవాడు కనుక ఉత్తరాయణం వరకు ఆయన ఎదురు చూశాడు. అంటే సమయం యొక్క ప్రతిబంధం అనేది లేదు. ఉత్తరాయణాన్ని ప్రతీక్షించకుండా మరి ఆయన దీన్ని కాలంను రుజువు చేస్తూ ఉంటుంది. అంటే దీని యొక్క సమాధానం ఏమిటి అంటే, భీష్మ పితామహుడు పూర్వ జన్మలో అష్టవసుల్లో అంతిమ వసువు. ఆయన పేరు చు నామకు వసువుగా ఉండేవాడు. వశిష్ఠుడు ఈ యొక్క వసువులకు శాపం ఇచ్చాడు. ఎందుకంటే వీళ్ళు 8 మంది సోదరులు వశిష్ఠుడి యొక్క నందిని గోవును కాజేసుకొని వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆయనకి తెలిసింది. తెలిసినప్పుడు ఆయన వశిష్ఠుడు వాళ్ళ వెనకాల పడ్డాడు. ఏడుగురు వసువులు పారిపోయారు. పారిపోవటంలో సఫలీకృతం కూడా అయ్యారు. కానీ అంతిమ 8వ వసువు పట్టుబడిపోయాడు. గురు వశిష్ఠుడు 7 వసువులకు అంటే శాపం ఇచ్చాడు. మీరు వచ్చే జన్మలో మీ తల్లి ద్వారానే, తల్లి చేతిలోనే మృత్యువాత పడతారు అని. 8వ వసువు అన్నాడు, మీరు మరి దీర్ఘజీవిగా అయ్యి ఇచ్చా మృత్యువును పొందుతారు అని 8వ వసువుకి చెప్పటం జరిగింది. ఆ 8వ వసువు రెండవ జన్మలో దేవవ్రతుడు అయ్యాడు, అనగా భీష్మ పితామహుడు అయ్యాడు. ఆయన యొక్క గురువు వశిష్ఠుడు మరియు తండ్రి శాంతనుడు యొక్క స్వచ్ఛంద మరణము మరి మృత్యువు ఒక వరదానం పొందాడు కనుక ఆయన చిరకాలము ప్రతీక్షిస్తూనే ఉన్నాడనమాట. ఈ కథ మహాభారతంలో ఆది పర్వంలో మీ అందరికీ కూడా ఉపలబ్ధం అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఉత్తరాయణ కాలంలో యోగికి ఏ ప్రభావము అనేది పడదు. యుక్త యోగి ఎప్పుడైతే ఆ రోజుల్లో లేక రాత్రిలో పగలు కానీ రాత్రి కానీ శుక్లపక్షంలో కానీ కృష్ణపక్షంలో కానీ దక్షిణాయనంలో లేక ఉత్తరాయణంలో ఎప్పుడు శరీరం వదిలేసినా వారిపైన కాలం యొక్క ప్రభావం అనేది పడదు అని చెప్పడం జరుగుతుంది. అనగా శుక్లపక్షం మరి ఉన్నది అంటారు కదా, దక్షిణాయనం ఉత్తరాయణం మొదలగు దేవతలు ద్వారా దేవలోకానికి వాళ్ళు తీసుకొని వెళుతూ ఉంటారు. అంటే ఉత్తరాయణంలో చనిపోయిన, దక్షిణాయనంలో చనిపోయిన ఆయా దేవతలు వారి వారిని దేవలోకంలోకి తీసుకొని వెళతారు అని చెప్తూ ఉన్నది. పగలు శుక్ల పక్షం ఉత్తరాయణం మొదలగు నియమం ఏదైతే ఉన్నదో ఆ రోజు శుక్లపక్షం ఉత్తరాయణం అనేది భూమండలంలో కాకుండా అనేక అరబ్ ఖరబ్ మిలియన్ ట్రిలియన్ జీవులు శరీరాన్ని త్యాగం చేస్తూ ఉంటారు కదా. మరి ఈ యొక్క నియమము దేవయాన్ అంటే దేవతా మార్గంలో ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి యోగుల కొరకు అని అంటూ ఉన్నారు. ఇది సర్వసాధారణ విషయం కాదు అని దీన్ని బట్టి రుజువు అవుతూ ఉంది. మూడవది పితృయానం. పితృయానము యొక్క అర్థము కూడా ఇక్కడ బృహదారణ్యోపనిషత్తులో 6వ అధ్యాయంలో 2వ బ్రాహ్మణ 16వ శ్లోకంలో మంత్రంలో దక్షిణాయన మార్గం నుండి వెళ్ళేటువంటి యోగుల విషయం గురించి వర్ణించటం జరిగింది. ఇక్కడ శ్లోకం అర్థము అనేది ఏమని చెప్పారు ఆ యొక్క శ్లోకంలో, ఆ యొక్క శాస్త్రంలో అని అంటే, ఎవరైతే సకామ భావంతో యజ్ఞ దాన తపస్య నుండి లోకాల్లో జీవిస్తూనే ఈ శరీరాన్ని త్యాగం చేస్తూ అనంతరం శరీరం త్యాగం చేసినటువంటి అనంతరం పొగ స్వరూపంలో వాళ్ళు వెళ్ళిపోవటం అనేది జరుగుతూ ఉంది. పొగ స్వరూపము అంటే రాత్రి రాత్రే కృష్ణపక్షము, కృష్ణపక్షం నుండి దక్షిణాయనం యొక్క నెల అన్నమాట. ఇక్కడ 6 మాసాల్లో పితృలోకంకు, పితృలోకం నుండి చంద్రమండలానికి వెళ్ళటం జరుగుతుంది. అక్కడ నుండి చాలా కాలం వరకు కూడా సుఖభోగాన్ని అనుభవిస్తూ ఉంటారు. పుణ్యం క్షీణం అవటంతో మళ్ళా మరి భూలోకానికే రావాల్సి వస్తుంది. అందుకనే ఇక్కడ మనకు మేఘాలు జలం నుండి బిందువుల రూపంలో పుణ్యం క్షీణించటంతో వాళ్ళ యొక్క ఆత్మ జీవుడు మరి మేఘాల ద్వారా జలంగా మారి బిందువులు చుక్కలు చుక్కల ద్వారా అన్నంలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏ విధంగా దేవతలు సోమపానాన్ని తాగుతూ ఉంటూ ఉంటారు, అదే దేవతలు ఆహారంగా స్వీకరిస్తూ ఉంటారు. అక్కడ నుండి ఇది ఆకాశం నుండి పొందటం జరుగుతూ ఉంది. ఆకాశం నుండి వాయువులోకి వస్తూ ఉంటుంది. వాయువు నుండి వర్ష రూపంలోకి మానవుడి యొక్క పుణ్యం క్షీణించిన తర్వాత, జీవుడి యొక్క పుణ్యం క్షీణించిన తర్వాత భూమి మీదకి ఈ విధంగా వాయువు ద్వారా రావటం జరుగుతుంది. వర్షం రూపంలో భూమి లోపల అన్న జల రసం రూపంలో అది చేరుకుంటూ ఉంటుంది. అన్న జల రూపంలో మారి తండ్రి యొక్క పొట్టలోకి అది చేరుకుంటూ ఉంటుంది. అంటే పురుషుడి యొక్క ఉదరంలోకి చేరుకున్న తర్వాత అది శుక్ర కణంగా పరివర్తితం అవుతుంది, అనగా బీజ రూపంగా అవుతూ ఉంటుంది. ఎవరైనా పచ్చి ఆహారము ఫలాలు తింటూ ఉన్నట్లయితే మరి అంతరాళంలో అవి సమాప్తి అయిపోతూ ఉంటూ ఉంటాయి. ఎవరైతే అన్నము మొదలైనవి స్వీకరిస్తూ ఉంటారో వాళ్ళ ద్వారా పురుష శరీరంలోకి వెళ్ళిపోతుంది. కానీ బ్రహ్మచారి, వానప్రస్థి, సన్యాసి, నపుంసకలు అంటే ఆడ మగ కానిటువంటి వాళ్ళు సేవనం చేసినట్లయితే అది పూర్తిగా పడిపోతూ ఉంటుంది, ఆ బీజం నష్టమైపోతూ ఉంటుంది. ఒకవేళ సాధారణ పురుషులు సేవించినట్లయితే అవి పురుషుడు యొక్క ఉదరంలోకి అగ్ని రూపంలోకి వెళ్ళిపోతుంది. తండ్రి యొక్క ఉదరం నుండి అగ్ని 28 రోజులు పక్కమవుతూ ఉంటుంది. తర్వాత అది క్రమానుసారంగా రక్తము, మాంసము, అస్థి, మేధ, మజ్జ, అనంతరం వీర్యకణ రూపంలో అది పరివర్తితం అవుతూ ఉంటుంది. తండ్రి ద్వారా తల్లి యొక్క పొట్ట లోపలికి అగ్ని రూపంలో ఇది ప్రవేశించటము జరుగుతుంది. 9 నెలలు ఉండి అది ఆకృతి రూపంలోకి మారి జీవుళ్లాగా పురుషుల్లాగా తయారవుతూ ఉంటుంది. అందుకనే అంటూ ఉంటారు ఇక్కడ తత్ తత్ అన్ను ఫల్ ఆది మొదలైనవన్నీ కూడా పశుపక్షి భక్షణం చేసినట్లయితే పశుపక్షి లేక కీట క్రిమి కీటకాల్లాగా పశుపక్షాదుల్లాగా జన్మ తీసుకోవటం అని జరుగుతుంది అని అంటూ ఉంటారు. అంటే పురుషుడి యొక్క అన్నంలోకి ప్రవేశించినది మానవ రూపంలో జన్మ తీసుకుంటుంది. పశు పక్షి భక్షణ చేసినట్లయితే ఆ యొక్క బీజాలను పశుపక్షి రూపంలో క్రిమి కీటకాల రూపంలో అవి జన్మ తీసుకోవటం అనేది జరుగుతుంది. ఇది కూడా కర్మానుసారంగానే జరుగుతూ ఉంటుంది అంటూ ఉన్నారు. పురుషుడు ద్వారా స్త్రీ శరీరంలోకి వెళ్ళిన తర్వాత పురుషుడు రూపంలో అనగా ఆత్మ పురుష శరీరాన్ని ధారణ చేసి జన్మ తీసుకోవటంతో మానవ శరీరాన్ని ధరిస్తూ ఉంటుంది. ఇక్కడ సంక్షిప్తంగా గీతలో కూడా 8వ అధ్యాయంలో 25వ శ్లోకంలో కూడా ఈ విషయాన్ని వర్ణించారు అంటూ ఉన్నారు. అంటే దీని యొక్క భావార్థము, ఏ మార్గంలో ధూమాభిమాని దేవత, రాత్రి అభిమాని దేవత మరియు కృష్ణ పక్ష అభిమాని దేవత మరియు దక్షిణాయనం 6 నెలల అభిమాని దేవత ఆ మార్గంలో చనిపోయిన వాళ్ళు సకామంగా కర్మలు చేసినటువంటి యోగి ఉపయుక్త దేవతల ద్వారా ఈ క్రమానుసారంగా వాళ్ళు చంద్రమ జ్యోతిని పొందగలుగుతూ ఉంటారు. స్వర్గంలో వారి యొక్క శుభ కర్మల యొక్క ఫలితాలను అనుభవించి వాపస్ తిరిగి అనేది వచ్చేస్తూ ఉంటారు అని చెప్పడం జరుగుతుంది. ఇంకా 4వ భాగము, ఇది సర్వసాధారణమైన జీవుల యొక్క విషయం. జాయస్వ మ్రియస్వ మార్గం అంటూ ఉంటారు. ఏ మానవుడైతే శరీరాన్ని పొందుతూ ఉంటారో సామాన్య రూపంలో 3 రకాలుగా శుభ, అశుభ మరియు మిశ్రిత కర్మలు చేస్తూ ఉంటారు. శరీరాన్ని త్యాగం చేసిన వెంటనే శుభకర్మలతోటి సుఖ ప్రధానమైన దేవతా శరీరాన్ని ప్రాప్తి పొందుతూ ఉంటారు. ఎవరైతే పాపం చేస్తూ ఉంటారో నరకాన్ని అనుభవించటం కోసం వాళ్ళు యమయాతన అనేది యాతనామయ దేహమును పొందుతూ ఉంటూ ఉంటారు. దీని తర్వాత 84 లక్షల యోనుల్ని వాళ్ళు చేరుకొని వాళ్ళకు అవి ప్రాప్తించిన తరువాత అనుభవించి తర్వాత కొద్దిగా ఏదైతే మంచి కర్మ ఎప్పుడు శ్రేష్ఠ కర్మ ఏ కొంచెమైతే మిగులుతుందో అది మనుష్య శరీరాన్ని ప్రాప్తింప చేస్తుంది అని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మానవుడు శరీరం వదిలేసిన తరువాత జీవులు మరి ఎటువంటి జన్మలు ఎటువంటి ఫలితము వాళ్లకు లభిస్తుంది అనేది మనకు ఈ యొక్క పార్ట్ ద్వారా ఈ యొక్క ఎపిసోడ్లో మనము ఉపనిషత్తుల్లోనూ వేదాల్లోనూ గీతలో కూడా చెప్పబడినటువంటి అనుసారంగా ఈ యొక్క విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకున్నాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పేటువంటి దివ్య జ్ఞానమును మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటూ ఉంటాయి. ఇలాగ లైవ్ ఎపిసోడ్లో అనంతభాయ్ ద్వారా మనకి ఈ యొక్క వేదాలు ఉపనిషత్తుల యొక్క సారము అందుతూ ఉంటుంది. ఈ ప్లేలిస్ట్లోకి వెళితే అనంతభాయ్, సాక్షి వేన్, మా బాపూజీ చెప్పేటువంటి దివ్య జ్ఞానము అనేది కూడా మీకు లభ్యమవుతూ ఉంటుంది. అచ్చా, ధన్యవాదాలు. పరం మహా శాంతి. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి.